నగిరి పట్టణం సమీపంలోని కీలపట్టుకు చెందిన నాగరాజు కుప్పం రోడ్డులోని సర్వే నంబర్ నలభై తొమ్మిది బై ఒకటి పిలో ఉన్న మురళి, బాలకృష్ణ, సాయిరాం క్వారీల వలన సమీపంలోని ప్రజలకు, సన్నకారు రైతులకు నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో మంగళవారం క్వారీ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో పట్టణ కార్యదర్శి వేలన్, ఏఐటియుసి నగర కార్యదర్శి షబ్బీర్ బాషా, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా నాయకులు విజయ్ కుమార్ల నాయకత్వంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ నగిరికి అతి సమీపంలో ఉన్న కీలపట్లు గ్రామం నాగరాజు కుప్పం రోడ్డు వెళ్లే దారిలో సర్వే నంబర్ నలభై తొమ్మిది బై ఒకటి పిలో తరతరాలుగా చుట్టుపక్కన ఉన్నటువంటి గ్రామాల్లోని ప్రజలు ఆవలగుట్టలో కీలపట్టు గ్రామం, బీసీ కాలనీ, నత్తం కండ్రిగ, గుడికండ్రిగ, కావేటిపురం, బీరకుప్పం, నాగరాజుకుప్పం, కనికాపురంలోని ప్రజలు, రైతులు ఆ గుట్టలోనే ఆవులు మేకలు మేపుకుంటున్న పరిస్థితి ఆనవాయితీగా వస్తుందని, అక్కడే ఉన్నటువంటి చెరువుల్లో, కుంటల్లో ఆవులు నీళ్లు తాగి సేద తీసుకుని అవకాశం ఉండేది. కానీ మురళి, బాలకృష్ణ, సాయిరాం క్వారీ వలన ఈరోజు ఆవులకు, మూగజీవాలకు మేతలేని పరిస్థితి, చెరువులో పూర్తిగా నీళ్లు ఎండిపోయే పరిస్థితి క్వారీల వలన వస్తుందని, క్వారీల పనులు పూర్తిగా మొదలైతే అక్కడ జంపర్లు, జామర్లు పెడితే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోని బోర్లు నీరు దారి తప్పి నిలిచిపోయే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ యొక్క జాంపర్ పేరడంతో ప్రాణం నష్టం, కాలుష్యం జరిగే ప్రమాదం ఉందని వాపోయారు. క్వారీలకు కూతవేటు దూరంలో కీలపట్టు గ్రామం ఇప్పటికైనా నగిరి రెవెన్యూ డివిజన్ అధికారి, ఆర్డీఓ, మండల తహసీల్దార్ జోక్యం చేసుకుని ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకుని మురళి, బాలకృష్ణ, సాయిరాంకు సంబంధించిన క్వారీలను నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇరవై తొమ్మిదిన జరిగే సమావేశంలో సంబంధిత అధికారులకు రాతపూర్వకంగా తెలియజేస్తామని, లేని పక్షంలో సిపిఐ ఆధ్వర్యంలో చుట్టుపక్కనున్న గ్రామస్తులను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టవలసి వస్తుందని అధికారులను హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో నగిరి పట్టణ కార్యదర్శి వేలన్, ఏఐటియుసి పట్టణ కార్యదర్శి షబ్బీర్ బాషా, డిహెచ్పిఎస్ జిల్లా నాయకులు విజయ్ కుమార్తో పాటు కీలపట్టు గ్రామస్తులు రవి, అబ్రహం, నాగరాజు, కీలపట్టు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నగిరిలో సంబంధించినటువంటి కీలపట్ల సంబంధించినటువంటి పక్కన ఓజికుప్పం పోయే దారిలో పక్కన మురళికి సంబంధించినటువంటి మైనింగ్ ఇక్కడ ఏర్పాటు అవుతా ఉంది. అదేవిధంగా ఈ మైనింగ్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. రెండో, రానున్నటువంటి కాలంలో ప్రమాదాలు కూడా జరిగే ప్రాణం ఉంటుంది. అదేవిధంగా ప్రాణాలు నష్టం జరిగే ప్రమాదాలు కూడా ఉండే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగానే చెప్పదలుచుకున్నా. ఇక్కడ ఓజికుప్పం రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ యొక్క మురళి మైనింగ్స్, అదేవిధంగా బాలకృష్ణ సంబంధించిన మైనింగ్స్, సాయిరామ్ సంబంధించినటువంటి మైనింగ్, బాలకృష్ణ మైనింగ్స్ అంతా కూడా ఇక్కడ రాబోయే కాలంలో ఇంకా కొంతమంది మైనింగ్స్ పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి అవసరం ఇక్కడ ఉన్నదనేది కూడా ఈ సందర్భంగా మా భారత కమ్యూనిస్ట్ పార్టీ గుర్తించింది. సిపిఐగా మేము చెప్పదలుచుకున్నాం, ఇక్కడ ఈ మైనింగ్ అని స్టార్ట్ అయితే పక్కన ఉన్నటువంటి పొలాలు ఉంది, రైతుల పొలాలు ఉంది, పక్కన ఒక హాఫ్ కిలోమీటర్లో కీలపట్ల గ్రామం ఉంది. ఆడుండేదంతా కూడా పేదోళ్ళే, నిరుపేదలే, అన్ని రకాల అన్ని క్యాస్టులకు సంబంధించినటువంటి ప్రజలు అక్కడ ఉన్నారు. ఈ యొక్క పొల్యూషన్, ఈ యొక్క వాతావరణం, ఈ కాలుష్యం అంతా పోయి ఆ గ్రామాల్లో పోయి రోగాలు వచ్చే పరిస్థితి కూడా ఈ ప్రజలకు ఉంది. దానికోసమే ఈరోజు భారత కమ్యూనిస్ట్ సిపిఐగా మేము చెప్పదలుచుకున్నది, ఈ కోరి పక్కన ఉన్నటువంటి వైట్ హౌస్ ఉంది, అదేవిధంగా కావేటిపురం ఉంది, నాగరాజు కుప్పం, అదేవిధంగా జగనన్నకు సంబంధించిన కాలనీ కూడా అక్కడ ఒకటి ఉన్నది. కాబట్టి ఈ గుట్టకు అవతల చెరువు, ఆవులకు సంబంధించినటువంటి నీళ్లు కూడా అక్కడ ఉన్నది. పక్కన ఉన్నటువంటి చెరువులో కూడా ఈ యొక్క పొల్యూషన్ పోయి ఆవులు మేవులు ఆవులు కూడా మేపుకునే పరిస్థితి ఇక్కడ లేని పరిస్థితిని ఈ యొక్క ప్రభుత్వం అధికారులు కూడా ఇది కల్పిస్తున్నారు. చాలా దారుణం. దీన్ని మేము వేరుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈడ ఉన్నటువంటి ఈ యొక్క కోరీల్ని ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎటు ఎటువంటి పరిస్థితుల్లో పర్మిషన్ ఇచ్చారు అనేది కూడా ప్రజలకు తెలిసిన అవసరం ఉంది. తూతూ మంత్రంగా గ్రామ సభలు జరిపి గ్రామ సభలో తూతూ మంత్రంగా ఎవరో కొందరిని అడి తెలుసుకొని వాళ్లకు తూతూ మంత్రంగా రాజకీయ తూతులుగా ఉపయోగించుకొని ఈరోజు ఈ క్వారీకి ఇవ్వడం ఇస్తే ఇక్కడ ప్రమాదాలు జరుగుతుంది. ఇక్కడ బ్లాస్టింగ్ జరిగితే ఈ రాళ్ళు, ఈ దుమ్ము, ఈ వాతావరణం మొత్తం కూడా కాలుష్యం గ్రామాల పైన పడుతుంది. ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి వైట్ హౌస్ వైట్ హౌస్లో సుమారు వెయ్యి మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఆ కార్మికులు కూడా ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు ఈ నగరిలో ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడా, ఎంఆర్ఓ గారు ఇద్దరు గుర్తించి ఇది ఎట్లా పర్మిషన్ ఇస్తారు, ఏ విధంగా పర్మిషన్ ఇస్తారు, వాళ్ళకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వకూడదనేసి మేము మేము డిమాండ్ చేస్తున్నాం. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తే మేము తప్పనిసరిగా మీ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.